షెడ్ అయితే చూడండి. సో ఇది వచ్చేసి మనకు 500 గొర్రెల షెడ్ స్టాక్ నిర్మాణం అయితే ఇది ఈ విధంగా ఉంటది. సో దీనిలో కూడా వాటర్ అవైలబుల్ ప్రతి ఒక్క చోట రెండు ట్యాప్స్ కూడా ఉన్నాయి మనకు. బాక్స్ లో 3 3 ట్యాప్స్ అయితే ఉన్నాయి. మొత్తం దీనికి ఓవరాల్ గా 2000 కెపాసిటీ గల వాటర్ ట్యాంక్ కూడా ఉంది మనకు. ఓకే, హాయ్ గాయ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి జమ్మలమడుగు మండలము మున్నతోట గ్రామము కట్టకింద మారే ఆపోజిట్ లో గొర్రె షెడ్ నిర్మాణం ఏ విధంగా జరిగిందని తెలుసుకోవడానికి నా దగ్గరకు వచ్చినాము. సార్, మీ పేరేం పేరు సార్?
నా పేరు కృష్ణయ్య అండి.
సార్, ఇక్కడ షెడ్ ఉంది కదా, ఈ షెడ్ ఎన్ని గొర్రెల నిర్మాణం కోసం స్టార్ట్ చేశాం సార్?
550 గొర్రెలు.
550. సార్, ఇప్పుడు ఉన్న ఇక్కడ షెడ్ ఈ మొత్తం ఓవరాల్ గా ఇది టోటల్ గా మొత్తం 50 రూపాయలు ఎంత మొత్తం సార్ ఖర్చు అవుతుంది మొత్తం? ఓవరాల్ గా
సుమారు 25 లక్షల దాకా ఖర్చు అయింది.
సార్, ఈ షెడ్ మొత్తం ఎవరు నిర్మించారు సార్?
kiran welding fabrics వాళ్ళకి ఇచ్చాము. నిర్మాణం అంతా వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేశాము కాంట్రాక్ట్ పద్ధతిలో.
సార్, ఈ షెడ్ నిర్మాణం కోసం ఎన్ని ఎకరాల పొలం కావాలి? ఎంత ఫీజు ఇక్కడ షెడ్ నిర్మాణం కోసం సార్?
ఇది యాక్చువల్ గా ఒక స్కీమ్ అన్నమాట, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఈ స్కీమ్ గాను మనము మినిమం 5 ఎకరాల పొలం ఉండాలి, 50 లక్షలు మనం షూరిటీ పెట్టాలి. ఈ షెడ్ కూడా 9000 స్క్వేర్ ఫీట్ల నిర్మాణం జరగాల. ఎండుగడ్డి ఉంది మన దగ్గర, పచ్చిగడ్డి ఉంది 5 ఎకరాల పొలంలో. ఇంకా తదుపరి మేము గొర్రెల పెంపకం పెంచాలా, గొర్రెలు కూడా కొనుగోలు చేస్తున్నాము ఒక వారం 10 రోజుల్లో. ఈ షెడ్ నిర్మాణం అంతా కూడా మేము వేరే వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చినాము, kiran welding fabrics వాళ్ళకి ఇచ్చాము. ఆ kiran welding fabrics వాళ్ళు మాకు నీట్ గా తయారు
ఈ షెడ్ నిర్మాణంలో ఎన్ని గొర్రెలు స్టాక్ ఉండొచ్చు సార్?
550 గొర్రెలు, 500 గొర్రెలు 50 గొర్రెలు.
షెడ్ అయితే బాగుంది, దీని నిర్మాణం చేశారు కదా, దీని క్వాలిటీ ఏ విధంగా అనిపించింది సార్ మీకు? క్వాలిటీ
బాగుంది, క్వాలిటీ అంతా బాగానే ఉంది. ఎలివేషన్ ఇది బేలు కూడా అంతా hyderabad నుంచి తెప్పించారు.
hyderabad నుంచి మంచిగా ఉన్నాయి క్వాలిటీ అంతా.
ఇబ్బంది ఏం లేదు, బాగున్నాయి. ఒక 10 years guarantee warranty ఇచ్చారు ఈ షెడ్డుకు. ఇది మన పార్టీస్ మాదిరి ఒక దాంట్లో 150 150.
ఎన్ని పార్టీషన్లు ఉన్నాయి సార్ మొత్తం ఇప్పుడు ఇక్కడ? ఒక పార్టీషన్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి సార్? ఒక పార్టీషన్ అంటే ఆరు ఆరు ఉన్నాయి ఇక్కడ. ఈ ఆరు కలిసి ఎంత ప్లేస్ సరిపోయింది సార్ ఈ ఆరు గొర్రెలకు?
1 ఎకరా స్థలం.
ఒక అర ఎకర స్థలము, 6 ఎకరాల స్థలం జరిగింది. సో దీనికి వాటర్ ఎట్లా సార్?
వాటర్ అదే సింకు ట్యాంక్ బిగించాము, 2000 లీటర్ల
Thank you sir. Thank you. అంటే ఈ పార్ట్లో ఆ పార్ట్లో వాటర్ అయితే ఉంటాయి సార్ వీళ్ళకు?
వాటర్ ఉన్నాయి.
సో ఇవి ఎట్లా ఎంట్రీ అవ్వాలని ఎట్లా వస్తారు ఇవి ఎంట్రీ? అక్కడ లాస్ట్ ఉంటుంది సార్. ఎగ్జిట్
వాళ్ళకి ఎంట్రన్స్ అదే, ఎగ్జిట్ కూడా అదే.
సార్ అక్కడ ఏముంది సార్ అది?
గడ్డి చేసే వాళ్ళకు అది
పిల్లలు
వేసడానికి.
సార్, దీనికి కరెంట్ ఎలా సార్? మన నైట్ పూట్ల
కరెంట్ ఉంది.
బల్బులు ఉన్నాయి సార్? కరెంట్ అవైలబుల్ ఉంది, వాటర్ అవైలబుల్ ఉన్నాయి, అన్ని మంచిగా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. పచ్చిగడ్డి ఉంది, ఎండుగడ్డి ఉంది, అన్నీ ఉన్నాయి.
పచ్చిగడ్డి, ఎండుగడ్డి,
గొర్రెలు ఇటు రావడమే సౌకర్యం అంతే.
తదుపరి ఈ గొర్రెల షెడ్ నిర్మాణం ఎన్ని రోజులు పట్టింది సార్? మొత్తం ఓవరాల్ గా దీన్ని కంప్లీట్ చేయడానికి కావాల్సిన సమయం ఎంత పట్టింది?
దాదాపు 30 రోజులు పట్టింది. అన్ని కరుణ్ వాళ్ళ ఫ్యాబ్రిక్స్ వాళ్ళు బ్రాండెడ్ సరుకే వాడినారు, ఇబ్బంది ఏం లేదు.
అంటే లోకల్ లేకుంటే బ్రాండెడ్?
అన్ని కూడా ఈకో కానీ, ప్లాస్టిక్ కానీ, ప్లైవుడ్ కానీ అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్ వాడినారు. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు.
సార్, మీకు వీళ్ళ kiran welding shop అని మీకు ఎందుకు అనిపించింది సార్? మనం చాలా మంది ఉంటారు కదా వెల్డింగ్ చేయాలనుకున్న వాళ్ళు, వీళ్ళ ఎందుకు బెస్ట్ అనిపించింది మీకు?
ప్రతి నిర్మాణం జరిగేటప్పుడు మేము మా ఫ్రెండ్స్ కలిసి ఆలోచించాం, ఎవరికి ఇవ్వాలా ఏమి అని. మరి జమ్మలమడుగు ఇన్స్టిట్యూషన్ లో దాదాపు 10 షెడ్లు ఉన్నాయి. అన్ని షెడ్లు బాగుంటుంది ఏమి పరిస్థితి అని. ఒక ముగ్గురు నలుగురు 50% మనం కిరణ్ దగ్గర పని బాగుంటుంది, కిరణ్ వెల్డింగ్ ఫ్యాబ్రిక్స్ వాళ్ళు కూడా దానికి మంచిగానే మనకు పని చేసి ఇచ్చినారు, ఇబ్బంది లేదు.
సార్, మీ రివ్యూ నచ్చింది, ఇక్కడ షెడ్ కూడా మాట్లాడుతున్నాం. ఈ సమయాన్ని ఇచ్చినందుకు thank you sir.